హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. అయితే ఇంటర్మీడియట్ రెండో సంవత్సరము శుభోదయం. ఓకే, ఒకటో తరగతి నుంచి ఇప్పుడు Inter 2nd year వరకు పద్యభాగం అయిపోయింది, గద్య భాగం అయిపోయింది, పద్య భాగం అయిపోయింది. ఇప్పుడు గద్య భాగం వరకు వచ్చాము. ఎన్నో పాఠం అంటే మిత్ర లాభం గద్య భాగంకి వచ్చాము. సో ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో వాళ్ళు అట్టాలన్నీ చూపిస్తూ ఎవరి దగ్గర అయితే టెక్స్ట్ బుక్స్ ఉండవో లేవో అవైలబుల్గా, సో వాళ్ళందరికీ యూజ్ అయ్యేటట్టు ఉన్నాయి వీడియోస్ చూడండి. ఒకటో తరగతి నుంచి ఇప్పుడు ఇంటర్ వరకు వచ్చాము. అన్ని టెక్స్ట్ బుక్కులతో సహా ఇట్లా అట్టాలతో చూపిస్తూ మరి నా వేలో చెప్పాను. మీకు చాలా లాభపడుతుంది అంటే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, ఓకేనా? అండ్ సోషల్ కూడా ఈవీఎస్ నుంచి 10th class వరకు మొత్తం ఉన్నాయండి. అండ్ ఒక్కొక్క వీడియోకి 70 70, ఒక్కొక్క లెసన్కి ఒక్కొక్క వీడియో, ఒక్కొక్క వీడియోకి 60 నుంచి 70 వరకు నుంచి 100 వరకు క్వశ్చన్స్ ఉన్నాయి ఒక్కొక్క లెసన్కి. ఒకసారి చూడండి. ఇంకా సైకాలజీ కూడా మొత్తం ట్రిక్స్ ద్వారా ఉన్నాయి చూడండి. సైకాలజీ కానీ తెలుగు రచయితలు కానీ చాలా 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 బాగున్నాయి, మీరు ఒక్కసారి చూడండి. ఓకే, ఇదిగోండి ఈ లెసన్ చాలా పెద్దగా ఉంది. మనము అర్థమయ్యే విధంగా కొంచెం ఈ లాంగ్వేజ్ ఇట్లా తెలుగులో తొందరగా అర్థం కావాలంటే మనము సిరీస్లో కూడా చూద్దాం ఒక్కసారి. ఇదైతే బుక్కుల్లో అయితే చూద్దాం. ఓకే, మిత్రలాభము, పరావస్తు చిన్నయ సూరి. రచయిత పరిచయం. పరావస్తు చిన్నయ సూరి 1806 1862 తమిళనాడులోని చెంగల్పట్టు జిల్లా శ్రీపెరంబుదూరులో శ్రీనివాసాంబ వెంకటరంగ రామానుజాచార్యుల దంపతులకు జన్మించారు. ఇది చాలా ఇంపార్టెంట్. చాలా వింటుంటే కూడా చాలా బోర్గా ఫీల్ అవుతాము, చాలా హార్డ్గా అనిపిస్తుంది ఇంటరు. కానీ టీఆర్టీలో కానీ టీజీటీ పీజీటీలో కానీ ప్రతి దాంట్లో ఇంటర్ నుంచి ఎక్కువ వస్తాయి. దయచేసి మనకు టెట్లో కూడా 2-3 క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది, వచ్చాయి కూడా, చూడండి తప్పకుండా. అండ్ కామెంట్స్ రాసిన ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా హృదయపూర్వక కృతజ్ఞతలు అండి. అండ్ ఇవాళ చాలామంది రజనీ గారు ఏదో అడిగారు, కొంచెం క్లారిటీగా అనిపించలేదు, మళ్ళీ ఒక్కసారి రాయండి, ఓకేనా? కంచి రామానుజాచార్యులు ప్రతివాద భయంకర శ్రీనివాసాచార్యులు శ్రీరామశాస్త్రుల వద్ద విద్యను అభ్యసించి సంస్కృతాంధ్ర ప్రాకృత తమిళ భాషలో విద్వాంసుడయ్యాడు. అష్టను పాఠశాలల్లోనూ పచ్చయప్ప కళాశాలలోనూ తెలుగు పండితుడిగా పనిచేసి ఆపై రాజధాని కళాశాలలో ఆచార్య పదవిని నిర్వహించాడు. ఒకటికి రెండు సార్లు, ఫస్ట్ సారి చదివినప్పుడు హార్డ్గానే అనిపిస్తుంది, రానే రాదేమో అయ్యో ఎంత హార్డ్ అనిపిస్తుంది, కాదు ఇంకొకసారి చదివితే అర్థమైపోతుందండి. ప్లీజ్ దయచేసి. చిన్నయ సూరికి చిరకీర్తిని ఆర్జించి పెట్టినవి బాల వ్యాకరణము. Very very important. బాల వ్యాకరణం అనగానే ఎవరు గుర్తుకు రావాలి? చిన్న సూరి గుర్తుకు రావాలి బాల వ్యాకరణం అనగానే.
నీతి చంద్రికలు. ఇవే కాక శబ్ద లక్షణ సంగ్రహము, నీతి సంగ్రహము, విభక్తి బోధిని, సంస్కృత సూత్రాంధ్ర వ్యాకరణము, అక్షర గుచ్చము, లక్ష్మీనారాయణ తంత్రము, హిందూ ధర్మశాస్త్ర సంగ్రహము మొదలైన గ్రంథాలు రచించాడు. నన్నయ్య భారత ఆది పర్వాన్ని కూచిమంచి తిమ్మకవి నీలాసుందరి పరిణయమును పరిష్కరించి ముద్రించాడు. వర్తమాన తరంగిణి పత్రికలో రచనలు చేశాడు. ఏ పత్రిక అబ్బా? Very very important. వర్తమాన తరంగిణి, వర్తమాన తరంగిణి, తరంగిణి చిన్నయ సూరి అని పత్రికలో రచనలు చేశాడు. సుజనరంజని అనే మాసపత్రికను నడిపాడు. అయ్యో ఇట్లా కూడా అడుగుతాడు, ఇది ఏ పత్రిక అని అడుగుతాడు. మాసపత్రిక. ఓకే, సుజనరంజని మాసపత్రికను కూడా నడిపాడు. నీతి చంద్రిక అంటే నీతులనే వెన్నెల, నీతులనే వెన్నెల. సంస్కృతంలోని పంచతంత్ర హితోపదేశ గ్రంథాలు దీనికి మూలము. పంచతంత్రమును రాసింది విష్ణు శర్మ. మనం కన్ఫ్యూజ్ చేయడానికి పంచతంత్రము అని రాసి ఇక్కడ చిన్నయ సూరి అని కూడా ఇచ్చిండు. పంచతంత్రము అనగానే మనకు టక్కున విష్ణు శర్మ అనే పోతుంది. ఓకే, దీనికి మూలము అని అడిగండి. ఇది 10th ఇప్పుడు మన స్కూల్ బుక్స్లో కూడా ఇవే ఉన్నాయి. హితోపదేశమును నారాయణ పండితుడు రచించాడు. ఈ రెండింటిని సమన్వయపరుస్తూ నీతి చంద్రిక అనే వచన గ్రంథాన్ని చిన్నయ సూరి వెలువరిచారు. ఎవరెవరు? పంచతంత్రమును విష్ణు శర్మ యొక్క పంచతంత్రమును నారాయణ పండితుడు రచించాడు. హితోపదేశమును నారాయణ పండితుడు రచించాడు. ఈ ఇద్దరి కలిపి ఈ రెండింటిని సమన్వయపరుస్తూ నీతి చంద్రిక అనే వచన గ్రంథాన్ని చిన్నయ సూరి వెలువరించాడు. ఈ గ్రంథాన్ని రాజధాని కళాశాల అధికారి అర్బాత్ నాటుకు అంకితమిచ్చాడు. అడగొచ్చు, వచన గ్రంథం అబ్బా చిన్నయ సూరిని వెలువరిచాడు. ఏది? నీతి చంద్రిక అనేది ఏది అబ్బా? వచన గ్రంథము. ఏ గ్రంథము? వచన గ్రంథము. Very very important. Arbuthnot Chinnaya Suri అని ఆంగ్లాక్షరాలలో చెక్కిన బంగారు కడియాన్ని చిన్నయ్యకు బహుకరించి సూరి పండితుడు అనే బిరుదును ప్రదానం చేశారు. సూరి అంటే ఏంటిది? ఇగో పండితుడు. సూరి అంటే ఏంటిది? పండితుడు అనేది బిరుదును ప్రదానం చేశారు. పాఠ్యభాగ నేపథ్యం. గంగా తీరంలో పాటలీపుత్రం అనే పట్టణాన్ని సుదర్శనుడు అనే రాజు పరిపాలించాడు. సుదర్శనుడు విష్ణు శర్మను తన పుత్రులకు చదువు చెప్పమని కోరాడు. విష్ణు శర్మ రాజకుమారులకు నీతి చంద్రికను బోధించి నీతిమంతులుగా మార్చాడు. ఇందులోని మిత్రలాభమే ఈ పాఠ్యభాగము. Very very important. నీతి చంద్రికను బోధించి నీతిమంతులుగా అంటే ప్రతీకాత్మలుగా నిజంగా జరిగినవి ఏంటి అవి? ప్రతీకాత్మలు అంటే ఏంటి? నిజంగా జరిగినవి అనేది నిజంగా జరిగినాయా లేదా అనేది తెలియదు, కానీ సమాజంలో దానికి వల్ల ఉపయోగం అన్నట్టు. అలాంటి కథలు చదవడం వల్ల పిల్లల్లో పాజిటివ్ వస్తుంది, సమాజంలో ఉపయోగం. దాన్ని ప్రతీకాత్మలు అంటారు. ఓకే, నీతి చంద్రిక అని దానికి సంబంధించినది. ఈ పాఠ్యభాగంలో నక్క మృగముతో జింక, మృగము అంటే ఏంటిది? జింక. నక్క జింకతో చెలిమి చేయుటకు ప్రయత్నించుట, ముసలిగద్ద మార్జాల వృత్తాంతము, మృగ కాక జంబుకముల కథ మొదలైనవి ఉన్నాయి. ఈ కథల ద్వారా విద్యార్థి ఎన్నో నీతులను నేర్చుకోగలడు. వీటి వల్ల లోకజ్ఞానము, వ్యవహార దక్షత, సమయస్ఫూర్తి, మూర్తిమత్వము కలుగుతాయి. ఓకే, పాఠ్యభాగము. ధన సాధన సంపత్తి లేని వారయ్యు బుద్ధిమంతులు పరస్పర మైత్రి సంపాదించుకొని కాక కూర్మ మృగ ముషికములు వలె స్వకార్యములు సాధించుకొందరు అని నా రాజపుత్రులు విని ఈ కార్యములు కాక కూర్మ మృగ ముషికములు సాధించెను, మాకు సవిస్తరమున విడిపింపు దానినని విష్ణు శర్మ ఇట్లా అని చెప్పదొగ. ఇట్లా చదివితే మస్తు సేపు అవుతుంది. ఇక మళ్ళా అర్థం కావాలంటే కూడా కష్టం. ఒక కథ లెక్క చెప్పుకుంటేనే కథ గుర్తుంటుంది. ఇగో ఈ సిరీస్లో దేనికి అదే ఇచ్చిండు కథ లెక్క. ఇక టకా టక్క చదివేద్దాం. ఓకేనా? ముసలి గద్ద మార్జాల వృత్తాంతాన్ని రాయండి అని ఇచ్చిండు కూడా చూద్దాం. గంగానది తీరంలో జువ్వి చెట్టు తొర్రలో జరద్గవము అనే గ్రుడ్డి ముసలి గద్ద ఉండేది. దాని పేరేంది? జరద్గవము అనేది ఎవరు? ముసలి. ఆ చెట్టు కింద ఉన్న పక్షులు తాము తెచ్చుకున్న ఆహారంలో కొంచెం ఆ గద్దకి ఇచ్చేవి. ఈ విధంగా గద్ద అక్కడ జీవించేది. ఒకనాడు దీర్ఘకర్ణము అనే పిల్లి, పిల్లి పేరేందబ్బా? దీర్ఘకర్ణము. ఆ పిల్లి చెట్టుపైన ఉన్న పక్షులను తినాలని ఆ చెట్టు దగ్గరికి వచ్చింది. ఆయనతో పిల్లి రావడం చూసి పక్షి పిల్లలు భయపడి కూయడం మొదలుపెట్టాయి. గద్ద ఆ చప్పుడు విని ఎవరో వచ్చారని తలిచి ఎవరక్కడ అని హెచ్చరించింది. పిల్లి ఆ గద్దను చూసి చచ్చాను, దగ్గరకు వచ్చాడు, ఇప్పుడు తప్పించుకోవడానికి వీలు కాదు, జరిగేది జరుగుతుంది కాబట్టి ఏదో రకంగా గద్దకు నాపై నమ్మకం కలిగేలా చేస్తాను అనుకుంది. ఇక గద్ద పాపమాడ వాళ్ళ పిల్లలను చూసి ఇక ఇది ఎట్లయినా నన్ను నమ్మదని, నమ్మినా నమ్మకపోయినా ఇక లాస్ట్ వరకు ఫైట్ చేద్దామని అనుకుంటుంది పిల్లి. చూసిరా, ఈ పిల్లిని దూరంగా పొమ్మంది. ఒక్క పిల్లి గద్దను నమస్కారం అని చెప్పింది. పిల్లిని నీవు ఎవరు అని గద్ద అడిగింది. అప్పుడు ఆ పిల్లి తాను దీర్ఘకర్ణము అనే పిల్లినని చెప్పింది. గద్ద ఆ పిల్లిని దూరంగా పొమ్మంది, లేకపోతే చంపుతానని బెదిరించింది. అప్పుడు తెలుసు కదా గద్దకు ఈ పిల్లి నాటకాలు అని పొమ్మని చెప్పింది. అప్పుడు పిల్లి తాను నిత్యము గంగా స్నానం చేస్తూ మాంసం తినడం మాని చంద్రయాన వ్రతము చేస్తున్నానని చెప్పింది. చూసినావా పిల్లి మాటలు ఎట్లా చెప్తుందో. ఇవన్నీ అన్ని మానేసి వ్రతం చేస్తుందని చెప్పిందట. ధర్మాత్ముడైన ఆ గద్దను దర్శించాలని వచ్చానని చెప్పింది. చూసిరా, గిట్ల పెట్టిస్తారు, నమ్మొద్దు ఎవరిని. ఇలా ఎన్నో మంచి మాటలు చెప్పి గద్దను పిల్లి బాగా నమ్మించింది. పిల్లి మాటలు గద్ద నమ్మింది. కొత్తగా వచ్చినందున పిల్లి గురించి తెలియక తాను అలా మాట్లాడానని, అందుకు తప్పు పట్టొద్దని గద్ద పిల్లితో చెప్పింది. చూసిరా, గట్ల నమ్మేటట్టు చేస్తారు. ఇవాళ కూడా ప్రపంచం మంచి లేదు, నమ్మొద్దు ఎవరిని. ఓకే, పిల్లి చెట్టుపైకి రావడానికి గద్ద అంగీకరించింది. ఈ విధంగా పిల్లి ఆ గద్దతో స్నేహం చేసి ఆ చెట్టు తొర్రలోనే ఉండసాగింది. తర్వాత కొన్నాళ్లకు పిల్లి ప్రతిరోజు నిశ్శబ్దంగా చెట్టుపైకి ఎక్కి పక్షి పిల్లల గొంతులను కొరికి తెచ్చి ఆ తొర్రలో పెట్టుకొని తినడం మొదలుపెట్టింది. ఆ పక్షులు తమ పిల్లలు కనిపించక అక్కడక్కడ వెతకసాగాయి. అది తెలిసిన పిల్లి తొర్రని విడిచి పారిపోయింది. పక్షులను తమ పిల్లలు ఎముకలు ఆ చెట్టు తొర్రలో కనబడ్డాయి. దాంతో ఆ గద్దయే తమ పిల్లలను తిన్నదని ఆ గద్దను పక్షులు అన్నీ తమ గోళ్ళతో కిరిచి చంపాయి. కొత్తగా వచ్చిన వారిని నమ్మరాదు. సుశీర తన చేసిన పాపం ఆమె పోనని నమ్మినందుకు గట్ల చేసింది పిల్లి. మీ ఎవరిని నమ్మొద్దు. ఇది ఒక కథ అయిపోయింది. కాకి మృగాన్ని రక్షించిన విధానం తెలియండి. మగధ దేశంలో ఒక అడవిలో చాలా రోజులుగా జింక కాకి స్నేహంగా ఉండేవి. ఆ జింక బాగా బలిసి అడవిలో తిరిగేది. ఒక నక్క జింక మాంసాన్ని ఎలాగైనా తినాలని అనుకున్నది. జింకకు మాయమాటలు చెప్పి దాన్ని నమ్మించింది. జింకతో స్నేహం చేయాలనే కోరికతో వచ్చానని నక్క చెప్పింది. నక్క మాటలు వినొచ్చా నక్క జిత్తులు? నక్క మాటలు వింటావా? జింక నక్క మాటలు నమ్మి నక్కను వెంటబెట్టుకొని తాము నివసించే చోటుకు వచ్చింది. కాకి ఆ నక్కను చూసి అతడెవరని జింకను అడిగింది. నక్క తనతో స్నేహాన్ని కోరి వచ్చిందని జింక కాకికి చెప్పింది. జింక ఎప్పుడు బోలాతనం, అందుకే తెలంగాణ బోలాతనంకే ఈ జింకను మనకు ఏ పెట్టారు గట్ల. జింక ఎంత బోల చూడండి. కాకికి చెప్పింది. కొత్తగా వచ్చిన వారిని నమ్మరాదని కాకి జింకను చెప్పింది. కొత్తగా వచ్చిన పిల్లిని నమ్మి చనిపోయిన గద్దను గూర్చి కాకి చెప్పింది. ఆల్రెడీ ఈ విషయం గురించి ఈమె చెప్పింది. నక్క కాకిపై కోప్పడింది. మొదటి రోజున జింకకు కాకి కూడా కొత్తయే కదా అని దానిని నిలదీసింది. ఏవేవో నీతులు నక్క చెప్పి కాకిని జింకను నమ్మించింది. నక్క మాయమాటలు విని కాకి సరే అంది. ఈ విధంగా కాకి, జింక, నక్క స్నేహంగా ఉండసాగాయి. కొన్నాళ్లకు <clears throat> అలా గడిచాయి. తర్వాత ఒక రోజున నక్క జింకతో తను ఒక మంచి పైరుగల పొలాన్ని చూశానని చెప్పి తనతో జింకను రమ్మని జింకకు ఆ పైరు చేనును చూపించింది. జింక రోజు ఆ పొలంలో పైరును తినడం ప్రారంభించింది. ఒక రోజున ఆ పొలం యజమాని ఆ జింకను చూసి ఆ జింకను ప్రాణాలతో విడిచిపెట్టకూడదని నిర్ణయించింది. రహస్యంగా పొలంలో వలను పన్ని ఇంటికి వెళ్ళాడు. మరునాడు జింక వచ్చి పొలంలో దిగి వలలో చిక్కిపడింది. అప్పుడు జింక తాను వలలో చిక్కుకున్నానని, తన మిత్రుడు నక్క వస్తే వలను కొరికి తనను రక్షించగలదని తలిచింది. మరి చేస్తుంది ఇది చూద్దాం ఏం చేస్తుందో. ఇంతలో నక్క అక్కడికి వచ్చి జింక వలలో చిక్కిపడినందున లోపల సంతోషించింది. పొలము కాపు జింకను చంపుతానని దాని మాంసాన్ని తాను తినవచ్చునని నక్క సంతోషించింది. తర్వాత నక్క జింక దగ్గరికి వచ్చింది. వలను కొరికి తన్ను రక్షించమని జింక నక్కను అడిగింది. నక్క వల దగ్గరికి వెళ్ళి ఆ వల సులినారలతో చెయ్యబడిందని, అది ఆ ఆదివారం నాడు తాను నరాలను ముట్టుకోనని చెప్పి నక్క చెప్పింది. జింక ఆ రోజు సాయంత్రమైనా నివాస స్థానానికి రాలేదని కాకి జింకను వెతుకుతూ వచ్చి వలలో చిక్కుకున్న జింకను చూసింది. నక్క చేసిన మోసాన్ని కాకి తెలుసుకుంది. కాకి జింకను ఒక ఉపాయం చెప్పింది. ఊపిరి బిగబట్టి పొట్టను ఉబ్బించి జింకను పడుకోమని చెప్పింది. కాకి ఆ జింక కన్నును పొడుస్తున్నట్లు నటించింది. పొలం యజమాని వచ్చి జింక చచ్చిందని భావించి వలను ఊడదీశాడు. జింకపై కూర్చున్న కాకి కూసింది. జింక కాకి చెప్పినట్లు పారిపోయింది. జింక తనను మోసగించిందని పొలం యజమాని జింకపై తన చేతి కర్రను విసిరాడు. ఆ కర్ర తగిలి పక్కనే దాగి ఉన్న నక్క చచ్చింది. జింక తప్పించుకుంది. పరులకు హాని చెయ్యగోరవాకు, తామే చెడిపోతారు. అంతే కదా, దాన్ని చెడిపోవాలని చేస్తే ఆయన తాను అక్కనే చచ్చిపోయింది. ఇది పోరగాళ్ళకి చెప్పాలన్నట్టు. ఓకే, తర్వాత ముసలిగద్దను చూసి బిడ్డలం ఏముంది? గంగా తీరంలో ఇదే ఉన్నది. గింతే మొత్తం కథ. మొత్తం కథ గింతే. ఇప్పుడు మేడం మీరు టెక్స్ట్ బుక్కే చదివేది అని అంటే, ఇక టెక్స్ట్ బుక్ ఇట్లా చదువుకుంటూ పోతే అస్సలు అది అర్థమే కాదు అట్లా. ఇప్పుడు మీరు ఏది ఇచ్చినా రాయగలుగుతారు, ఎట్లా ఇచ్చినా రాయగలుగుతారు. ఓకేనా? అందుకే ఇక అంత పెద్దగా ఉంది. పాఠ్యభాగము మిత్రలాభము. ఓకే, దేని నుండి గ్రహింపబడింది? చిన్నయ్య సూరి రచించిన నీతి చంద్రిక. నీతి చంద్రికకు మూలము పంచతంత్రము, విష్ణు శర్మ రాసింది. ఓకే, అట్లా గుర్తుపెట్టుకోవాలి. గ్రహింపబడింది. పాఠ్య రచయిత పరవస్తు చిన్నయ్య సూరి. రచయిత జననం పరవస్తు చిన్నయ్య సూరి చెంగల్పట్టు జిల్లాలోని పెరంబుదూర్లో జన్మించాడు. ఈయన శ్రీనివాసాంబ వెంకటారంగ రామానుజాచార్యులు అనే దంపతులు జన్మించారు. రచయిత కాలము క్రీస్తు శకం 1806 నుండి 1862 వరకు సూరి జీవించాడు. రచయిత విద్యాభ్యాసము చిన్నయ్య సూరి కంచి రామానుజాచార్యులు, ప్రతివాద భయంకర శ్రీనివాసాచార్యులు, శ్రీరామశాస్త్రుల వద్ద విద్యను అభ్యసించి సంస్కృతము, ఆంధ్రము, ప్రాకృతము, తమిళము భాషలో పండితుడు అయ్యను. ఎవరి దగ్గర అయితే టెక్స్ట్ బుక్స్ లేవో వాళ్ళు ఖచ్చితంగా టెక్స్ట్ బుక్స్లు కొనాలి. ఎట్లయినా రాస్తున్నాము, టీఆర్టీలు డిఆర్టీలు ఏ రాసినా కూడా టెక్స్ట్ బుక్ అవసరమే. ఓకే, ఉద్యోగం చిన్నయ్య సూరి అష్టను పాఠశాలలోను పచ్చయప్ప కళాశాలలోను తెలుగు పండితుడిగా పనిచేసి తర్వాత రాజధాని కళాశాల ఆచార్య పదవిని నిర్వహించాడు. చిన్నయ్య సూరి రచనలు. చిన్నయ్య సూరికి చిరకీర్తిని సంపాదించి పెట్టినవి ఈయన రచించిన బాలవ్యాకరణం. బాలవ్యాకరణము అనగానే బాలుడు అంటే చిన్న సూరి అని గుర్తుపెట్టుకోవాలి. నీతి చంద్రికలు.
ఇవి కాక శబ్ద లక్షణ సంగ్రహము, నీతి సంగ్రహము, విభక్తి బోధిని, సంస్కృత సూత్రాంధ్ర వ్యాకరణము, అక్షర గుచ్చము, లక్ష్మీనారాయణ తంత్రము, హిందూ ధర్మశాస్త్రము సంగ్రహము మొదలైన గ్రంథాలను సూరి రచించాడు. పరిష్కరించిన గ్రంథములు: సూరి నన్నయ్య భారత ఆది పర్వాన్ని, కూచిమంచి తిమ్మకవి నీలసుందరి పరిణయమును పరీక్షించి ముద్రించాడు. పత్రికలో రచనలు: చిన్నయ సూరి వర్తమాన తరంగిణి పత్రికలో రచనలు చేశాడు. సుజనరంజని అనే మాసపత్రిక, మాసాన్ని ఇక్కడే మెన్షన్ చేశాడు కాబట్టి ఇంపార్టెంట్, మాసపత్రికను నిర్వచించాడు. నీతి చంద్రిక అంటే నీతులకు వెన్నెల అని అర్థము. సంస్కృతంలోని పంచతంత్రము, హితోపదేశము అనే గ్రంథాలను దీనికి మూలము. పంచతంత్రమును ఎవరు రాసిరు? విష్ణు శర్మ రాసిండు. హితోపదేశను ఎవరు రాసిరు? నారాయణ పండితుడు రాసిండు. ఇవి రెండింటిని సమన్వయపరుస్తూ ఏం చేసిండు? నీతి చంద్రిక అనే వచన కవి గ్రంథాన్ని చిన్నయసూరి వెలువరించారు. అంకితం ఎవరికి అంకితం ఇచ్చిండు? అర్బత్ నాటుకు. ఏంటిది? చిన్నయసూరి నీతి చంద్రికను రాజధాని కళాశాల అధికారి అర్బత్ నాటుకు అంకితం చేశాడు. ఇంపార్టెంట్ అండి. సూరి బిరుదు ప్రధానము. అర్బత్ నాటి చిన్నయ సూరి అనే ఇంగ్లీషు అక్షరాలలో చెక్కిన బంగారు కడియాన్ని ఈయనకు బహుకరించి సూరి, సూరి అంటే ఎవరు? పండితుడు అనే బిరుదును ప్రదానం చేశాడు. ఓకేనా? ఇక ఇక్కడ వరకే. ఇక వన్ వర్డ్స్ ఆన్సర్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం. చిన్నయ సూరి జన్మస్థలం ఏది? పరావసు చిన్నయసూరి తమిళనాడులోని చెంగల్పట్టు జిల్లా శ్రీ పెరుంబుదారంలో జన్మించాడు. చిన్నయసూరి లక్షణ గ్రంథమేది? బాల వ్యాకరణం అనే తెలుగు వ్యాకరణ గ్రంథాన్ని రాశాడు. శబ్ద లక్షణ సంగ్రహ సంస్కృత సూత్రాంధ్ర వ్యాకరణం కూడా రాశాడు. నీతి చంద్రికకు ఆధార గ్రంథాలు ఇవి. పంచతంత్రము, నీతి చంద్రికకు పంచతంత్రము, హితోపదేశ గ్రంథాలు ఆధార గ్రంథాలు. సుదర్శన మహారాజు ఏ పట్టణానికి పరిపాలించాడు? పాటలీపుత్రము. ఓకే. దయాళులకు కరస్థమైనది ఏది? దయాళులై వర్తించు వారికి స్వర్గము కరస్థము. ధర్మశాస్త్రము ఏమని బోధిస్తున్నవి? ధర్మశాస్త్రములు అహింస పరమోధర్మ అని బోధిస్తున్నవి. లోకమే కుటుంబం అని భావించేది వారెవరు? మహాత్ములు లోకమే కుటుంబం అని భావిస్తారు. పరులకు హాని చెయ్యగోరు వారు ఏమైపోతారు? పరులకు హాని చెయ్యగోరు వారు తామే చెడిపోతారు. అంతే కదా? అంతే అయిపోయింది కదా రెండో లెసన్. ఓకే, ఇక్కడ మీకు ఎవరైనా మేడం మీరే ఇదే మొత్తం చదివేది ఉండే అంటే చదివితే కొంచెం అర్థం కాదు. ఇవన్నీ ఇట్లా ఈ భాషలో ఉన్నాయి ఇవి. ఇక ఇట్లా నీ హుసహీతము క్రొత్త వాడేనదెట్లు నీతో మృగమును స్నేహము రాగా రాగా వర్ధిల్లుచున్నది నీకు మారు తెలుగు. ఇట్లా మొత్తం చదువుకుంటా పోతే లెసన్ లెక్క అర్థం కదా. ఇప్పుడు అర్థమైంది కదా రెండు లెసన్స్. ఓకే, అవి రెండు కథలు, నో ప్రాబ్లం. ఓకేనా? మరి మీకు నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. నెక్స్ట్ మిత్రలాభము, నెక్స్ట్ ఏమున్నదబ్బా?
తెలంగాణ సాహితీ వికాసం దేవులపల్లి రామానుజరావు. ఓకే, నెక్స్ట్ రెండో లెసన్. ఓకే, మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. Thank you for watching. Bye, take care. Comments రాసిన ప్రతి ఒక్కరికి నాకు ఒక కామెంట్ కొంచెం గిరిజ గారు మీరు కామెంట్ నాకు క్లారిటీగా లేదు. థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ అన్నీ ఉన్నాయండి, నేను ప్లేలిస్టులో కూడా పెడుతున్నాను, లేకపోతే ఇందులో వెతకండి. ఒకటో తరగతి నుంచి ఏది మిస్ కాకుండా ఇంటర్ వరకు ఇప్పటి వరకు అయితే ఎన్ని వీడియోస్ ఉన్నాయి మొత్తం ఉన్నాయి అందులో. ఓకేనా? ఏదైనా ప్లేలిస్టులో పెట్టడం మర్చిపోయాను కావచ్చు, కానీ అక్కడైతే ఉన్నాయి. ఓకేనా? సోషల్ ఉన్నాయి, మొత్తం ఉన్నాయి. సోషల్ ఉన్నాయి, సైకాలజీ ఉన్నాయి, విద్యా దృక్పథాలు ఉన్నాయి, షైన్ ఇండియా ఉన్నాయి, మొత్తం ఉన్నాయి చూడండి. సైన్స్ కూడా 10 ఉన్నాయి, అవి కూడా ఎట్లా ఉన్నాయంటే ట్రిక్స్ ద్వారా ఉన్నాయి. ఓకేనా? ఓకే, మరి నచ్చితే లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి, షేర్ చేయాలి. Thank you for watching. Bye, take care. ప్రతి ఒక్కరికి కామెంట్స్ రాసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.